తెలుగు చరిత్రకారుడు ఫ్రికెన్బర్గ్ కన్నుమూత. తెలుగువారి చరిత్ర సంస్కృతులను ఆధునిక యుగానికి సంబంధించి తన పరిశోధన ద్వారా బాహ్య ప్రపంచం తెలిపిన బహుముఖ చరిత్రకారుడు ఎరిక్ ఫ్రికెన్బర్గ్ కన్నుమూశారు. ఎరిక్ ఫ్రికెన్బర్గ్ పంతొమ్మిది వందల ముప్పైలో జన్మించిన ఆయన తమిళనాడులో విద్యాభ్యాసం మొదలుపెట్టి ఆ తర్వాత అమెరికా కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో బర్క్లీలో రాజశాస్త్రం చదివి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో లండన్ స్కూల్ ఆఫ్ ఓరియంటల్ స్టడీస్లో డాక్టరేట్ పట్టా పుచ్చుకున్నారన్నమాట. విస్కాన్సిన్ మెడిసిన్ మెడిసన్ విశ్వవిద్యాలయం చరిత్ర విభాగంలో పంతొమ్మిది వందల అరవై రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు బోధనా వృత్తి చేపట్టారు. అక్కడ ఉన్నప్పుడు భారతదేశ చరిత్ర సంబంధించిన భూ సంస్కరణలు, మత మార్పిళ్ళు, హిందూ జాతీయవాదము, భారతదేశ క్రైస్తవ మత పుట్టుక ఎదుగుదల గురించి గణనీయమైన కృషి తెలిపి రచనలు కూడా చేశారు. ఫ్రికెన్బర్గ్ పరిశోధించి వెలువరించిన గుంటూరు డిస్ట్రిక్ట్ గ్రంథం ఆయనకు ఎనలేని ఖ్యాతి తీసుకొచ్చింది. ప్రభుత్వ పరిపాలనను వలస పాలనాధికారుల కంటే భారతీయులు అమితంగా ప్రభావితం చేశారనే అంశాన్ని విపులంగా చర్చించారు. బ్రాహ్మణులు, నియోగులు, దే దేశస్థ బ్రాహ్మణులు గ్రామ కర్ణాలుగా, అనువాదకులుగా, దుబాషీలుగా, కచేరీ ఉద్యోగులుగా పనిచేస్తూ వారి స్వప్రయోజనాలను పొందిన తీరు వివరిస్తూ గ్రామ కర్ణాలు లబ్ధి పొందిన తీరు, అవసరమైన రికార్డులను తొలగించి వారి స్థానంలో తప్పులు లేకుండా చూపించిన పద్ధతులను వెలికితీశారు. ఫ్రికెన్బర్గ్ అనుసరించిన భారతీయ చరిత్ర అధ్యయన విధానాన్ని ఆ తర్వాత ప్రాచుర్యానికి వచ్చిన కేంబ్రిడ్జ్ స్కూల్ చరిత్రకారులు Anil Seal, David Washbrook, Chris Bakery, C A Bailey తదితరులు అవలంబించారు. ఫ్రికెన్బర్గ్ ఆ తర్వాత కాలంలో తమిళనాడు, ఆంధ్ర ప్రాంతాల క్రైస్తవ మత వ్యాప్తి గురించి అధ్యయనం కూడా చేశారు. ఈ ప్రక్రియలో తనకు తోడ్పడిన భారతీయ మతదారులను గురించి కూడా రాశారు. Christianity in India from beginnings to the present రచించారు. భారతదేశ గతాన్ని గురించి ఆయన రచించిన India's Raj Essays in Historical and Statistics గ్రంథము ఫ్రికెన్బర్గ్ బహుపూర్వక విద్వత్తుకు భారతీయ చరిత్ర గతానికి దూరంగా పడుతుందన్నమాట. తెలుగు చరిత్రకారుడు ఫ్రికెన్బర్గ్ కన్నుమూత అన్నమాట. చరిత్రకారుడు అన్నమాట ఈయన తెలుగుకి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.